కాదు, రెండు మూడు కామెంట్లు చూసినా అండి, అదేంది అల్లుని పక్కన అత్త కూర్చున్నది సోఫాలా అని చెప్పి పెట్టిండ్రు. ఉండు ఉండు, మన తెలంగాణలో కూర్చోరు కదా అంటే ఎందుకు కూర్చోరండి? మనసు మంచిగా ఉండాలి కానీ ఒక సోఫాలో కూర్చొని ఉంటే ఉంటుంది, ఒక ప్లేట్లో తింటే తప్పేముంది చెప్పండి. తల్లి కొడుకులు అయితే తినారా? అట్లనే వీళ్ళు కూడా ఏ రోజు అత్తలాగా మా ఆయన చూడలేదు, అల్లునిలాగా మా అమ్మ చూడలేదు. మా కొడుకుల కన్నా ఇంకా ఎక్కువ మా ఆయన అంటేనే మంచిగా ఇష్టం అనమాట. మంచిగా చూసుకుంటాడు ప్రేమగా. మా అమ్మకి కావాల్సిన అన్నీ తెచ్చి పెడతాడు. అన్నం చేత కాకపోతే అన్నం పెట్టుకొచ్చి ఇస్తాడు. మా అమ్మకి స్నానం చేయడానికి నీళ్ళు కాబెట్టుకొచ్చి ఇస్తాడు. తప్పేముంది? ఒకటే సోఫాలో కూర్చుంటే, అత్త అల్లుడు కూర్చుంటే తప్పేముంది చెప్పండి? అంటే మనసు మంచిగా ఉండాలి కానీ ఇంకా నేను ఎవరి గురించి ఏం అనాలనుకోవట్లేదండి, ఒకరిని నొప్పించేటట్టు. మాకు ఇటువంటి పట్టింపులు ఏం లేవు. కూర్చుంటారు, మంచిగానే ఉంటారు, ఫ్రీగా ఉంటారు, మాట్లాడతారు, చేస్తారు మంచిగానే. ఒక తల్లి కొడుకు ఎట్లుంటారో అట్లనే ఉంటారండి. ఇంతకుముందు కూడా నేను చెప్పిన వీడియోలా.